విద్యుత్ వినియోగంలో పారదర్శకత తీసుకురావడమే లక్ష్యంగా ప్రతి ఇంటికి డిజిటల్ స్మార్ట్ మీటర్లు, వీటిపై అపోహలు వద్దు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం divisional executive engineer peer Ahmed Khan smart మీటర్లపై media సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆయన కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యుత్ వినియోగంలో పారదర్శకత తీసుకురావడమే లక్ష్యంగా ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు అమర్చనున్నామని అన్నారు. వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడమే మా ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. స్మార్ట్ మీటర్ల ఉపయోగాలపై విలేకరుల ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. గతంలో మీటర్ల కంటే ఈ స్మార్ట్ మీటర్ల బిల్లులు ఎక్కువ వస్తాయనే అపోహ ప్రచారం అవుతుందని, అటువంటి ప్రచారం అంతా అసత్యమని అన్నారు. వినియోగదారుడు ఎంత కరెంటు వాడితే అంతే బిల్లు వస్తుందని అన్నారు. బిల్లు వినియోగదారుడు మొబైల్ నెంబర్కి కానీ మెయిల్కి కానీ డైరెక్ట్గా వచ్చేస్తుందని అన్నారు. రాష్ట్రంలోని విద్యుత్ వినియోగదారుల కోసం ప్రభుత్వం తాజాగా డిజిటల్ మీటర్ల వ్యవస్థను విస్తృతంగా ప్రవేశపెట్టేందుకు చర్యలు చేపట్టిందని అన్నారు. విజ్ఞాన సాంకేతిక అభివృద్ధి నేపథ్యంలో ఈ డిజిటల్ మీటర్లు ఖచ్చితమైన మీటర్ రీడింగ్ను అందిస్తాయని, మానవ తప్పిదాలను నివారించగలవని, వినియోగదారులకు పారదర్శక సేవలను కల్పిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏడి సుబ్బారావు, విద్యుత్ అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు peer Ahmed Khan, executive engineer, APEPDCL జంగారెడ్డిగూడెం. ఈ యొక్క పునరుద్ధరింపబడినటువంటి పంపిణీ రంగ పథకం ద్వారా ఏపీఈపీడీసీఎల్లో ఈ యొక్క స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం అన్నది జరుగుతుంది. ఈ యొక్క స్మార్ట్ మీటర్లు అన్నవి మన యొక్క డిపార్ట్మెంట్లో first category two and three మీటర్లు మ్, మారుస్తున్నాము. దీని తర్వాత కేటగిరీ వన్ వినియోగదారుల్లో కూడా అధిక లోడు, అధిక వినియోగం చేసుకునే వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ యొక్క మీటర్ల ప్రొవైడ్ చేసే విషయంలో డిపార్ట్మెంటే మొత్తం అంతా కూడా ఈ యొక్క కాస్ట్ బేర్ చేస్తుంది. వినియోగదారులు ఎవరు కూడా దీనికి అమౌంట్ ఏమి పే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఏపీఈఆర్సీ వారి యొక్క పర్మిషన్, ఆమోదం తీసుకుని ఈ మీటర్లు ఏర్పాటు చేయడం అన్నది జరుగుతుంది. ఇందులో విద్యుత్ వినియోగదారులకి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందన్నటువంటి అపోహలు మాత్రమే. విద్యుత్ వినియోగదారులకి ఈ బిల్లు ఎక్కువ వచ్చే వస్తుందన్నటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇది ఇంతకుముందు ఉన్నటువంటి ఐఆర్ పోర్ట్ మీటర్లతో పోల్చుకున్నట్లయితే వినియోగం అన్నది కరెక్ట్గానే వస్తుంది. అంతకుముందు ఎలా వచ్చిందో ఇప్పుడు అలాగే వస్తుంది తప్ప ఎక్కువ బిల్లు వచ్చి వాళ్ళకి భారం పడుతుందన్న దాని విషయం అయితే అది ఓన్లీ ఉట్టి అపోహ మాత్రమే. ఈ యొక్క బిల్లు డైరెక్ట్గా నేరుగా వినియోగదారుడి యొక్క మొబైల్ నెంబర్కి కానీ మెయిల్కి కానీ డైరెక్ట్గా టైమ్లీ వచ్చేస్తుంది. ఇది చాలా పారదర్శకంగా జరుగుతుంది. మధ్యలో ఏ రకమైనటువంటి డిలే లేకుండా బిల్లింగ్ సమస్యలు, రీడింగ్ తీసేటువంటి మనిషి వచ్చేంతకుముందు రీడింగ్ తీసేటువంటి సమస్యలు లేకుండా బిల్లింగ్ అనేది చాలా పారదర్శకంగా జరుగుతుంది. ఈ యొక్క స్మార్ట్ మీటర్ల ఇష్యూలో వాళ్ళకి ఏ రకమైనటువంటి సమస్యలు వచ్చినా కానీ వన్ నైన్ వన్ టూకి కాల్ చేసినట్లయితే వాళ్ళు వెంటనే కన్సర్న్డ్ మా యొక్క సెక్షన్కి ఆ కాల్ని ఫార్వర్డ్ చేసి ఇచ్చడం జరుగుతుంది. మేము వెంటనే దాన్ని రెస్పాండ్ అయ్యి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని మేము రిజాల్వ్ చేస్తాము. కాబట్టి ఈ యొక్క స్మార్ట్ మీటర్లు అన్నవి అందరూ కూడా మంచి ఒక కార్యక్రమం ఇది. ఇందులో వాళ్ళు యాప్ ద్వారా ఎంత వినియోగం వస్తుందని బిల్లు వాళ్ళకి తెలుస్తుంది. అలాగే వాళ్ళకి కన్జంప్షన్ కూడా మంత్లీ ఉంది ప్రజెంట్. నెక్స్ట్ మనం డైలీ కూడా డేటా అనేది పొందుపరుస్తాము. దానివల్ల వాళ్ళు ఒక పొదుపు చేసుకోవడానికి ఒక మంచి అవగాహన కార్యక్రమం అది. దానివల్ల వాళ్ళు ఫ్యూచర్లో బిల్లు కూడా పొదుపు చేసుకోవడానికి ఒక మంచిగా ఉపయోగపడుతుంది. ఓకే.